శివాయ గురవే నమః. మహావాస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి. మనము ఈరోజు ఈ వీడియోలో భాగంగా ఒక మంచి విషయం తెలుసుకుందామండి. అదేంటంటే, మనము తెలుసో తెలియకో ఒక ఫ్లాట్ లేదా కట్టిన ఇల్లు తీసుకొని ఉంటాము. తర్వాత అంటే అప్పుడు తీసుకునే ముందు మనకు ఈ వాస్తు గురించి చెప్పేవాళ్ళు లేకో లేదా మనకు తెలియకో ఇవన్నీ ఆలోచించకుండా తీసుకొని ఉంటాము. తర్వాత ఆ ఇంట్లోకి గృహప్రవేశం చేసిన తర్వాత కొంతకాలానికి, అంటే అది మనం కట్టించుకున్న ఇల్లు అయినా కావచ్చు, కొన్న ఇల్లు అయినా కావచ్చు, మనకి ఈ వాస్తు గురించి తెలియనప్పుడు మామూలుగా మనకు అనుకూలంగా ఇల్లు నిర్మించుకొని ఉంటాము. తర్వాత గృహప్రవేశం చేసిన 6 నెలలకు కావచ్చు, లేదా సంవత్సరం కావచ్చు, లేదా 3 సంవత్సరాలు కావచ్చు, అంటే జరగబోయే కాలంలో మనకు ఏవైనా ఇబ్బందులు ఆ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత స్టార్ట్ అయితే మనము అప్పుడు అక్కడ కొంతవరకు వాస్తు దోషాలు ఉన్నాయని మనం గుర్తించాలి. సరే, అయిపోయింది, తీసేసుకున్నాము, అయిపోయింది. ఇప్పుడు మనము ఇటువంటి ఇంటిని, అంటే ఈ వాస్తుకు అనుకూలంగా లేని ఇంటిని తీసుకొని ఇబ్బంది పడుతున్నాము, మేము ఏం చేయాలో తెలియదు గురువుగారు మాకు, మేము ఇప్పుడు ఏం చేయాలి, లేదా ఇంటిని అమ్మేసి మేము వేరే ఇంటిని కొనుక్కుందామా అని అడిగిన వాళ్ళు చాలా మంది ఉన్నారండి. అలా ఏం కాదు, అంత తొందరగా అంత పెద్ద నిర్ణయం ఎప్పుడు కూడా తీసుకోవద్దండి. ఎందుకంటే వాస్తు అనేది ఎవరైనా సరి చేసుకునేందుకు చాలా అవకాశాలు ఉన్నాయండి. వాస్తు అంటే ఏదో ఇంక ఇది మనం ఏమి చేయలేము, ఇంక ఇది ఇంతే, ఇల్లు అమ్మేసేయాలి, వేరే ఇల్లు కట్టించుకోవాలి, ఇలా ఎప్పుడు కూడా ఆలోచించకండి. ఎందుకంటే ఒక ఇల్లు కట్టడం అనేది ఈ కాలంలో ఆషామాషి కాదండి. లక్షలు కోట్లు పెడితే గానీ ఒక ఇల్లు నిర్మాణం జరగదు. అటువంటి ఇంటిని అమ్మివేయడం చాలా ఈజీ. మరి దాన్ని నిర్మించుకోవాలంటే మాత్రం మనకు వచ్చిన డబ్బుకు మరి డబల్ పెట్టుకున్నా కూడా మనకి ఇల్లు నిర్మాణం జరగదండి. ఈ కాలంలో అలా ఉంది. కాబట్టి అంత తొందరగా మీరు ఇటువంటి అమ్మేయాలని ఆలోచన వదిలేసి అక్కడ ఏవైతే లోపాలు ఉన్నాయనేది మీరు ఒకసారి మీకు మీరుగా అర్థం చేసుకోవచ్చు. లేదు మీకు తెలియదు అనుకోండి, ఎవరైనా ఈ వాస్తు తెలిసిన వాళ్ళని మీరు తీసుకొచ్చి ఇక్కడ ఏ ఏ లోపాలు ఉన్నాయి, వీటిని సరి చేసుకుంటే మా ఇల్లు బాగుపడుతుందా అని మీరు ఒకసారి వారిని అడిగితే ఖచ్చితంగా చెప్పి తీరుతారండి. అంతేకాని ఇంకెవరిని అడుక్కోకుండా ఏమి అడుక్కోండి, వద్దులేండి మనకి ఇల్లు నచ్చలేదు, ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి ఇబ్బంది పడుతున్నాం, అనారోగ్యాలు లేదా డబ్బు సమస్యలు ఎక్కువైపోయినాయి, ఊరికి అమ్మేద్దాం లేండి అని మీకు మీరుగా అంత తొందరగా నిర్ణయం తీసుకోవద్దని నేను ప్రతి ఒక్కరికి చెప్తాను. ఎందుకంటే వాస్తు అనేది సైన్స్, ఖచ్చితంగా దీన్ని మనము మార్పు చేయొచ్చు, అది అవకాశం మనకు ఉంది. అంత మాత్రాన మీరు అవకాశం లేదని అని మాత్రం భావించకండి. ఖచ్చితంగా వాస్తు మార్పులు చేస్తే ఆ ఇంట్లో మళ్ళీ మీరు మొదట ఎలా ఆనందంగా హ్యాపీగా జీవించారో అలాగే ఖచ్చితంగా మళ్ళా మంచి రోజులు మీకు వచ్చి తీరుతాయంటే దాంట్లో అనుమానం లేదు. కాబట్టి వాస్తు మార్పులు చేసేందుకు అవకాశం ఉన్నంత వరకు ఖచ్చితంగా చేస్తాం. లేదు మనకు ఆ ఇంటిలో ఇంక ఏ మాత్రం చేయడానికి వీలు లేదు, వాస్తు మార్పులు ఏ మాత్రం చేయడానికి వీలు లేదు అని 100% మీరు మనము అక్కడ మీరు వాస్తు ప్లానర్ కానీ సిద్ధాంతి కానీ ఎవరైనా చెప్పిన తర్వాత అప్పుడు మీరు ఆ ఆలోచన చేయండి, ఇది అమ్మివేద్దామా లేక ఉండనిద్దామా అనేది అప్పుడు మీరు ఆలోచన చేసే విషయం అండి. అంతేగాని మీకు మీరుగా నిర్ణయం తీసుకొని తొందరపడి ఇంటిని అమ్మి చాలా ఇబ్బందులు పడ్డ వాళ్ళు ఉన్నారని అంటే మరీ సరైన ఇల్లు దొరక్క, అది ఒకవేళ ఇల్లు దొరికిన అది మళ్ళా ఎలా ఉంటుందో, అది వాస్తు దోషాలతో ఉంటుందో మంచిగా ఉంటుందో తెలియక అలా చాలా మంది దీన్ని అమ్మిన దాన్ని కొనడం, దాన్ని అమ్మి మళ్ళీ ఇంకో దాన్ని కొనడం, ఇలా డబ్బు వేస్ట్ చేసుకుంటూ చాలా మంది ఇబ్బంది పడ్డ వాళ్ళు ఉన్నారని నా అనుభవంలో నేను చూశాను. కాబట్టి ఎవరు కూడా అంత తొందరగా నిర్ణయం తీసుకోకుండా ఖచ్చితంగా ఇప్పుడు చాలా చోట్ల వాస్తు తెలిసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఖచ్చితంగా మీరు ఇంటికి తీసుకెళ్లి ప్రత్యక్షంగా చూపించండి. ఖచ్చితంగా అందులో ఏ లోపాలు ఉన్నాయని చెప్పి దానికి రెమెడీస్ కూడా ఖచ్చితంగా చెప్తారు. కాబట్టి ఇది అందరూ అర్థం చేసుకుంటారని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ మీ Jagadeesh. Thank You.